డిసెంబర్ నాలుగున శోభిత నాగచైతన్య వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. అన్నపూర్ణ స్టూడియోలో ఈ పెళ్లి వేడుక సింపుల్గా జరిగింది. కేవలం మూడు వందల మందికి మాత్రమే ఆహ్వానం లభించింది. శోభిత బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన అమ్మాయి కాగా వారి సాంప్రదాయం ప్రకారం వివాహం జరిగింది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న శోభిత పలు ఆసక్తికర సంగతులు పంచుకుంది. శోభితకు కెరియర్ బిగినింగ్లో అనేక అవమానాలు ఎదురయ్యాయట. నువ్వు అందంగా లేవు, నువ్వు మోడల్గా పనికిరావు, కనీసం మోడల్ వెనుక అవుట్ ఫోకస్కి కూడా వేస్ట్ అని అవమానించారట. ఆ మాటలు బాధపెట్టినప్పటికీ పట్టుదలతో ప్రయత్నాలు చేసి సక్సెస్ అయ్యానని ఆమె చెప్పారు. నేను ఎన్నాళ్ళగానో ఎదురు చూస్తున్న ప్రేమ నాగచైతన్య రూపంలో దొరికింది. ఆయన భర్తగా రావడం నా అదృష్టం. నాగచైతన్యలోని సింప్లిసిటీ, దయ, కేరింగ్ నాకు ఎంతగానో నచ్చాయని శోభిత అన్నారు. శోభిత బాగా వంట కూడా చేస్తుందట. పులిహోర, ముద్దపప్పు, పచ్చిపులుసు, ఆవకాయ శోభితకు ఇష్టమైన వంటకాలు అట. భరతనాట్యం, కూచిపూడి కూడా నేర్చుకుందట. పుస్తకాలు చదవడం, కవితలు రాయడం తన హాబీ అట. ఇక శోభిత తెలుగులో రెండు చిత్రాలు మాత్రమే నటించింది. గూఢచారి, మేజర్ చిత్రాల్లో ఆమె హీరోయిన్గా కనిపించి అలరించింది.